Hey food lovers, welcome to Bharati's Kitchen. ఈరోజు మనం చేయబోయేది సగ్గుబియ్యంతో కిచిడి. దీన్ని సాబుదానా కిచిడి అని కూడా అంటారు. అయితే నేను 1 గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని దాన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 6 to 7 hours నానబెట్టుకున్నానండి. దీని రేషియో 1:1 అనమాట. ఇగో ఇలా నానబెట్టుకున్నప్పుడు సగ్గుబియ్యం అంతా వాటర్ని సోక్ చేసేసుకొని ఇలా ముత్యాల్లాగా మారిపోతుందండి. అయితే దీన్ని మనం నొక్కి పెట్టి చూస్తే ఇలా మెత్తగా అయిపోతుంది. అయితే దీన్ని తయారీ విధానం ఏంటో, దీని యొక్క ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. నేనైతే ఒక ఆలుని తీసుకుంటున్నాను. ఆలుని క్యూబ్స్గా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఆలుని ఉడకబెట్టుకొని కూడా వేసుకుంటారు. నేనైతే ఇలా క్యూబ్గా చేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్, కొంచెం కర్రీ లీవ్స్, ఇంకా పావు కప్పు, నేనైతే పావు కప్పు పల్లీలు తీసుకొని వేయించుకొని పొట్టు తీసేసి ఇలా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు 1 ఇంచ్ అల్లం ముక్క, 3-4 పచ్చిమిర్చి తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూసేద్దామండి. అయితే ముందుగా మనము సగ్గుబియ్యంలోకి పల్లీలు పౌడర్ వేసేసుకొని దాన్ని ఇలా కలిపేసుకోవాలి. వాటర్ అంతా ఏదైనా వాటర్ ఉంటే అది పొడి పొడిలాడుతూ సోక్ అయిపోతుంది. బాండి పెట్టేసుకొని నూనె వేసేసుకొని, నూనె వేడాక ఇప్పుడు ఫస్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాము. జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇందాక కచ్చపచ్చగా నూరుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి వేయించుకుందాము. వేయించుకున్న ఇది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుని వేసుకుని మరొకసారి కలపెట్టుకుందాము. ఈ లోపల సగ్గుబియ్యంని కూడా వేసి కలపెట్టుకుందామండి. అరచెక్క నిమ్మరసాన్ని పిండుతున్నాను. పిండి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకుందాము. ఇంకా అంతేనండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. ఇంకా అంతేనండి. ఎంతో సింపుల్గా టేస్టీగా సాబుదానా కిచిడి రెడీ అయిపోయిందండి. దీన్ని యాక్చువల్లీ ఉత్తరాఖండ్, మహారాష్ట్ర వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కింద కంపల్సరీగా తీసుకుంటూ ఉంటారు. మనం కూడా బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ డిన్నర్ టైంలో లైట్గా తీసుకోవాలి అని అంటే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా లైట్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.